Repe amavasya, అలానే ఆదివారం కూడా. రేపు ఆదివారం amavasya రోజున మర్చిపోకుండా ఒక్క rupaitho ఈ పరిహారం చేయండి. అలానే మీ జీవితం అనేది, మన జీవితంలో ఉండే కష్టాలు అనేవి తొలగిపోతాయి ఖచ్చితంగా. ఇక రేపు ఆదివారం అమావాస్యతో కలిసి వస్తుంది కనుక ఆదివారం అనేది ఎంతో పవిత్రమైనటువంటి రోజు. రేపు ఆదివారం రోజున ఒకే ఒక్క rupaitho ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు, మీరు జీవితంలో పడుతున్న బాధలు ఏవైనా తొలగిపోతాయి. మీ జీవితంలో అనుభవిస్తున్న కష్టాలు కావచ్చు, అనేక రకాల సమస్యలు కావచ్చు, తొలగిపోతాయి. అయితే ఒక్క rupaitho మీ జీవితం అనేది చాలా వరకు కూడా తొలగి, అంటే మీ జీవితంలో ఉండే కష్టాలు అనేవి తొలగిపోతాయి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి బాధలు ఉన్నా అవన్నీ తొలగిపోయి అద్భుతమైనటువంటి మంచి ఫలితాలనైతే పొందుతారు. రేపు ఆదివారంతో కలిసి వస్తుంది కాబట్టి ఆదివారంతో కలిసి వచ్చినటువంటి ఈ అద్భుతమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. ఈ ఒక్క rupaitho చేసేటటువంటి పరిహారం అనేది ఖచ్చితంగా మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించి మిమ్మల్ని ఒక అద్భుతమైనటువంటి వ్యక్తులుగా, అలానే మీరు ధనవంతులుగా మారే అవకాశం కూడా ఉంటుంది. ఇలా మీ జీవితం అనేది ఎప్పటికైనా సరే dabbu వల్లే మారుతుంది. dabbu ఒక్కటి ఉంటే మన జీవితంలో ఉండేటటువంటి అన్ని రకాల కష్టాలు అనేవి తొలగిపోతాయి. కష్టాలు అనేవి తొలగిపోవాలి అంటే మన జీవితంలో dabbu అనేది చాలా అంటే చాలా అవసరం. dabbu లేకపోతే ఎన్నో రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. dabbu ఒక్కటే ప్రతిదానికి మూలమా అంటే అవును, dabbu ఒక్కటే ఖచ్చితంగా కూడా ప్రతిదానికి మూలమని చెప్పుకోవచ్చు. ఈ రోజుల్లో అంటే చాలామంది అంటారు డబ్బే ప్రపంచం కాదు, dabbu లేకపోయినా జీవించవచ్చు అని. అవును, dabbu లేకుండా జీవించవచ్చు, కానీ dabbu ఉంటేనే అద్భుతంగా జీవించవచ్చు. ఈ రోజులలో మనం సంతోషంగా ఉండాలి అంటే dabbu ఒక్కటే అవసరం కాదు, dabbu ఉండాలి, ఖచ్చితంగా dabbu అయితే ఉండాలి. dabbu ఒక్కటే జీవితం అంటే dabbu ఒకటే జీవితం అయితే కాదు, కానీ మన జీవితంలో dabbu కూడా చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. సమాజంలో మనకు మంచి గౌరవం, గుర్తింపు ఉండాలి అన్నా, అలానే ఈ యొక్క సమాజంలో మన జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అన్నా, మనకి గౌరవ మర్యాదలు ఉండాలి అన్నా ఖచ్చితంగా dabbu అనేది అవసరం. ఈ dabbu ఒక్కటి ఉంటే ఇక మన జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు అయితే తొలగిపోతాయి. dabbu ఒక్కటి ఉంటే జీవితం అనేది అద్భుతంగా మారుతుంది అనడంలో సందేహం అయితే లేదు అని చెప్పుకోవచ్చు. కనుక dabbu అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఎంతో ముఖ్య పాత్రను పోషిస్తుంది. ఈ dabbu ఒక్కటి ఉంటే సమాజంలో విలువ ఉంటుంది. ముందు అంటే ఇంతకు ముందు dabbu అనేది లేకపోతే మనిషి జీవించగలిగేవారు, మనిషి యొక్క గుణగణాలను చూసేవారు. కానీ ఈ రోజుల్లో అలా కాదు. dabbu ఒకటి ఉంటే chalu, ఎదుటి వ్యక్తుల గుణగణాలతో అవసరం లేదు అన్నట్లుగా ఉంటూ ఉన్నారు. కాబట్టి dabbu అనేది చాలా ముఖ్యం ప్రతి ఒక్కరి జీవితంలో కూడా. మరి ఈ యొక్క dabbu అనేది అందరికీ చాలా అవసరం. కానీ ఈ డబ్బుని సంపాదించినా సరే dabbu అనేది చేతిలో నిలవట్లేదు. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి ఎక్కువగా ఎదురవుతూ ఉన్నాయి. కాబట్టి ఈ రోజుల్లో dabbu అనేది చాలా అంటే చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా dabbu అనేటటువంటిది ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. dabbu ఉంటేనే మనిషికి విలువని ఇస్తూ ఉంది నేటి సమాజం. కనుక dabbu అనేది చాలా వరకు కూడా ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంటుంది. dabbu అనేది లేకపోతే చాలా సమస్యలను ఈ రోజుల్లో ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి dabbu చాలా అంటే చాలా మంచి ఫలితాలు, అంటే మన జీవితంలో మనం హ్యాపీగా ఉండాలి అంటే dabbu అవసరం. మరి ఈ dabbu ఈ రోజుల్లో కొంతమంది ఎంత కష్టపడినా సరే కానీ సరైనటువంటి ఫలితం అనేది లేకపోతూ ఉంది. అంటే చేతిలో ఎంత కష్టపడినా చిల్లి గవ్వ కూడా మిగలకుండా అవుతుంది. ఎంత కష్టపడినా సరే, ఎంత వారు జీవితంలో అంటే ఎండనక వాననక ఎంతో కష్టపడుతూ ఉన్నప్పటికీ సరైన ఫలితం అయితే ఉండదు కొంతమందికి. అలా ఉండటానికి కారణం ఏమిటి అంటే నరదృష్టి, అలానే నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్ట శక్తుల యొక్క చెడు ప్రభావం. ఈ చెడు ప్రభావం వల్లే జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కోవటం, అలానే ఎన్నో సమస్యలు కూడా రావటం ఇలా జరుగుతూ ఉంటుంది. మరి ఇలాంటి సమస్యలను మనం తొలగించుకోవాలి అంటే గనక మనకి నరదృష్టి అనేది తొలగిపోవాలి. ఎప్పుడైతే నరదృష్టి తొలగిపోతుందో అప్పుడు మన జీవితంలో అద్భుతం అనేది జరుగుతుంది. అలానే ఎప్పుడైతే నరదృష్టి తొలగిపోతుందో అప్పుడు మన కష్టాలు, సమస్యలు అనేవి తొలగిపోతాయి. కనుక నరదృష్టి అనేది తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా కూడా రేపు ఆదివారంతో కలిసి వచ్చేటటువంటి amavasya రోజున ఈ పరిహారం చేస్తే ఆ నరదృష్టి, ఎంతటి నరదృష్టి అయినా సరే తొలగిపోతుంది. నరదృష్టి, నరఘోష, అలానే నకారాత్మక శక్తి వంటి చెడు శక్తుల ప్రభావం అనేది తొలగిపోయి అదృష్టం ఏదో ఒక రకంగా కలిసి వస్తుంది. అలానే మన జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. మన జీవితంలో నుండి కష్టాలు, సమస్యలు, అలానే అనేక రకాలైనటువంటి బాధలు కూడా తొలగిపోతాయి. ఈ నరదృష్టి అనేది చాలా అంటే చాలా భయంకరమైనటువంటిది. ఈ నరదృష్టి వల్ల అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, అలానే అనేక రకాలైనటువంటి బాధలు కలుగుతాయి. ఎంతో సంతోషంగా ఉన్నటువంటి కుటుంబంలో అయినా సరే ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు రావటం, ఎంతో హ్యాపీగా పిల్లలతో తమ జీవితాన్ని ఆనందంగా గడుపుతూ ఉన్నప్పటికీ ఏదో ఒక బాధ అనేది రావటం, ఇలా అనేక రకాలుగా సమస్యలు అనేవి రావటం, వారిని ఇబ్బంది పెట్టడం అయితే జరుగుతుంది. ఇటువంటి ఎన్నో బాధలను, సమస్యలను మనం ఎదుర్కొని జీవితంలో సంతోషాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా ముందు నరదృష్టిని తొలగించుకోవాలి. మరి ఈ నరదృష్టి అనేది ఎలా తొలగిపోతుంది అంటే ఖచ్చితంగా కూడా నరదృష్టిని తొలగించుకోవాలి అంటే మనం ఈ యొక్క అంటే amavasya రోజున చాలా శక్తివంతమైనటువంటి ఈ amavasya రోజున ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా ఎటువంటి చెడు శక్తి అయినా అలానే ఎటువంటి చెడు ప్రభావమైనా తొలగిపోతుంది. ముఖ్యంగా ఈ యొక్క amavasya రోజున చేసేటటువంటి ఈ పరిహారం అనేది మన జీవితంలో ఎన్నో మంచి మార్పులను తెచ్చిపెడుతుంది. amavasya అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది కనుక అందులో ఆదివారంతో amavasya కలిసి వస్తుంది కనుక ఈ ఆదివారంతో కలిసి వచ్చినటువంటి amavasya రోజున ఈ చిన్న చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా కూడా మన జీవితంలో ఉండే సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇక మన జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వచ్చి మనకి ఏది చేసినా సరే అద్భుతంగా మనమైతే ముందుకు వెళ్ళగలుగుతాము. అలానే మన జీవితంలో ఎదురయ్యేటటువంటి ప్రతి కష్టాన్ని కూడా తొలగించుకొని అద్భుతంగా ఉంటాము అని చెప్పుకోవచ్చు. మరి ఇలా అన్నీ కూడా మన జీవితంలో శుభ ఫలితాలే కలగాలి, అన్నీ కూడా మన జీవితంలో శుభాలే జరగాలి అంటే ఖచ్చితంగా కూడా కొన్ని పరిహారాలు చేయాలి. అందులో కొన్ని ముఖ్యమైనటువంటి రోజుల్లో మాత్రం కొన్ని పరిహారాలు చేయటం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం అయితే ఉంటుంది. అందులో ముఖ్యంగా ఈ ఆదివారంతో కలిసి వచ్చే amavasya అనేది చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఇలా ఆదివారంతో కలిసి వచ్చే ఈ యొక్క amavasya రోజున ఎవరైనా సరే ఈ యొక్క చిన్న పరిహారం ఒకే ఒక్క rupaitho ఈ పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా ధనం అనేది 4 వైపుల నుండి దూసుకు వస్తుంది. 4 వైపుల నుండి dabbu ఏదో ఒక రకంగా దూసుకు వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి ఖచ్చితంగా కూడా తొలగిపోయి ఇక సమస్యలు అనేవి అన్నీ కూడా తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా ఈ యొక్క చిన్న పరిహారం చేయండి. ఒక్క రూపాయే కదా అని అలా తీసి పడేయకూడదు. మనకి ఒక్క రూపాయి అంటే రూపాయి కాయిన్స్ ఏవైతే ఉన్నాయో అవి మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అందుకే పరిహారం ఏది చేసినా సరే మనం ఏదైనా పరిహారం చేసినప్పుడు అందులో రూపాయి కాయిన్ని ఎక్కువగా వాడుతూ ఉంటాము. ఈ రూపాయి కాయిన్ వల్ల మనకి మంచి ఫలితం అంటే ధనాకర్షణ అనేది జరుగుతుంది. కనుక ఈ యొక్క రూపాయి కాయిన్ని మనం వాడుతూ ఉంటాము. రూపాయి కాయిన్ అనేది అత్యంత మనకి ధనాన్ని ఆకర్షించే శక్తిని కలిగి ఉంటుంది. అందువల్లే రూపాయి కాయిన్ని ఎక్కువగా వాడుతూ ఉంటాము. అయితే రేపు వచ్చే amavasya అయితే మౌని amavasya లేదా చొల్లంగి amavasya అని పిలుస్తూ ఉంటారు. ఈ amavasya సామాన్యమైనటువంటిది కాదు. ఈ amavasya రోజున చేసే పరిహారం చిన్నదైనా సరే కానీ మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. సాధారణంగా amavasya అనేది ఆదివారంతో కలిసి వస్తే ఆ అమావాస్యకి చాలా శక్తులు ఉంటాయి అని, ఆ రోజుల్లో లక్ష్మీదేవి భూలోకానికి వస్తుంది అని కూడా మనకి పెద్దలు చెబుతూ ఉంటారు. అలా ఈ amavasya రోజున చేసేటటువంటి పరిహారాలు చిన్నవైనా పెద్దవైనా చాలా మంచి ఫలితాన్ని కూడా మనకి ఇస్తూ ఉంటాయి. అయితే ఈ యొక్క amavasya ఏదైతే ఉందో ఇది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ అమావాస్యని మౌని amavasya లేదా చొల్లంగి amavasya అని పిలుస్తూ ఉంటారు. కనుక ఈ amavasya రోజున ఎవరైనా సరే కేవలం ఈ చిన్న పరిహారం ఒకే ఒక్క రూపాయి కాయిన్తో ఈ చిన్న పరిహారం చేస్తే గనక ఖచ్చితంగా కష్టాలు సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఎటువంటి కష్టాలు ఉన్నా, ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి బాధలు ఉన్నా తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కూడా కలిసి వస్తుంది. మరి ఇలాంటి విపరీతమైనటువంటి అదృష్టం అనేది మీరు పొందాలి అనుకున్నా, మీ జీవితంలో నుండి కష్టాలు అన్నీ కూడా తొలగిపోవాలి అనుకున్నా ఖచ్చితంగా రేపు వచ్చేటటువంటి చొల్లంగి amavasya రోజున ఈ పరిహారాన్ని చేయండి. చాలా అంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మీరు నమ్మలేనన్ని గొప్ప ఫలితాలను అయితే చూస్తారు. కనుక మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. అలానే ఈ amavasya చాలా శక్తివంతమైనటువంటిది కనుక ఇంటి గుమ్మానికి దిష్టి తీయటం మర్చిపోవద్దు. అలానే ఇంటి గుమ్మానికి దృష్టి తీయటం, దానితో పాటు ఈ దృష్టిని ఎలా తీయాలి అంటే నిమ్మకాయతో దృష్టిని తీయాలి. నిమ్మకాయతో దృష్టిని తీయటం వల్ల దృష్టి ఎంతటి దృష్టి దోషమైనా సరే తొలగిపోతుంది. అలానే ఇక మన జీవితంలో నుండి అనేక రకాలైనటువంటి చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. అలానే మనకి ఎలాంటి మంచి ఫలితాలు కలుగుతాయంటే మనకి చాలా చాలా మంచి ఫలితాలు అయితే కలిగి మన జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోతాయి. ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి తొలగిపోతాయి. కనుక మనకి ఎటువంటి సమస్యలు అయినా, ఎటువంటి బాధలు, ఎటువంటి కష్టాలైనా తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేయటం వల్ల అదృష్టమైతే చాలా బాగా కలిసి వస్తుంది. అందులో ఎవరైనా సరే ఆర్థిక పరంగా అంటే డబ్బు పరంగా సమస్యలను గనుక అనుభవిస్తున్నట్టు, సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, వాటి వల్ల ఎక్కువ బాధలను అనుభవిస్తూ ఉన్నారు, ఎక్కువగా కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు అనుకోండి, ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేసి చూడండి. ఒక్క రూపాయి ఈ ఒక్క rupaitho చేసే పరిహారం వల్ల మీ ఇంట్లో dabbu పైన ఉండే పూర్తి నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. కాబట్టి ఒక్క rupaitho ఈ పరిహారం చేయండి. మీకు జీవితంలో ఉండే అన్ని రకాల కష్టాలు, సమస్యలు తొలగిపోతాయి. ఇక మరి ఈ ఒక్క rupaitho ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే ముందుగా ఈ పరిహారం కోసం ఒక గాజు పాత్రను లేదా మట్టి పాత్రను తీసుకోండి. అందులో రాళ్ల ఉప్పుని వేయండి. ఆ రాళ్ల ఉప్పు పైన ఒక రూపాయి కాయిన్ని పెట్టండి. అలా ఇలా ఒక మట్టి పాత్ర లేదా గాజు పాత్రను తీసుకోండి. అందులో దొడ్డు ఉప్పుని పోయండి. అలా దొడ్డు ఉప్పుని పోసిన తర్వాత ఆ ఉప్పు పైన ఒక రూపాయి కాయిన్ని పెట్టండి. తర్వాత అలా రూపాయి కాయిన్ని పెట్టిన తర్వాత మనం ఆ ఉప్పు పైన రూపాయి కాయిన్ని పెట్టి దానిని ఎవరు చూడని ప్రదేశంలో పెట్టండి. అలా పెట్టాక ఆ యొక్క ఉప్పు ఏదైతే ఉంటుందో ఆ ఉప్పు మనకి నెగిటివిటీని తొలగించటంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ ఉప్పు పైన ఒక రూపాయి కాయిన్ని పెట్టి దానిని మనం ఎవరు చూడని ప్రదేశంలో పెట్టి మరుసటి రోజు ఎవ్వరు చూడకముందు ఉదయాన్నే నిద్ర లేచి ఆ కాయిన్ని పక్కన పెట్టి కడిగి ఆ ఉప్పుని మాత్రం ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. అలా చేయటం వల్ల చాలా మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. అలానే అదృష్టం కూడా కలిసి వస్తుంది. రేపు ఆదివారము amavasya, చాలా చాలా శక్తివంతమైన చొల్లంగి amavasya. సాధారణమైనటువంటి amavasya కూడా కాదు, చొల్లంగి amavasya, చాలా పవిత్రమైనటువంటి amavasya. అలానే ఆ రోజు అంటే రేపు ఏ పరిహారం చేసినా సరే చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేసి సమస్యలను తొలగించుకోండి. ఇక తెలుసుకున్నారు కదా, రేపు ఆదివారము అలానే చొల్లంగి amavasya రోజున ఒక్క rupaitho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.